అందరికీ నమస్కారం. అమరేంద్ర వినుత నేనతి దురాత్ముడనంచు గలలోననైనను గనుల బడవు. నీవు ప్రత్యక్షమై నిలువకుండిన మాని దొడ్డగానొక యుక్తి దొరకనయ్యా. గట్టి కొయ్యను తెచ్చి ఘనముగా ఖండించి నీ స్వరూపము చేసి నిలుపుకొందు. ధూపదీపములిచ్చి తులసితో పూజించి నిత్య నైవేద్యముల్ నేమముగను నడుపుచును నిన్ను గొలిచెద నమ్మి బుద్ధి నీ ప్రపంచంబు గలిగే నాకింతే చాలు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, నిన్ను ఇంద్రుడు మొదలైన వాళ్ళందరూ కూడా పొగుడుతారు. నేనే ఎంతో చెడ్డవాడిని అని నువ్వు కనీసం నా కల్లో కూడా దర్శనం ఇవ్వట్లేదు, నా కల్లో కూడా కనబడట్లేదు. సర్లే, నువ్వు నాకు ప్రత్యక్షంగా నువ్వు కనబడకపోయినా పర్వాలేదు. నాకు ఒక మంచి ఉపాయం ఒకటి కలిగింది. ఏంటంటే, ఒక కొయ్య బొమ్మను నీ స్వరూపంగా చేసుకుని దానికి నేను ధూపదీప నైవేద్యాలు అవి పెట్టుకుని నిన్ను దానిలో చూసుకుంటూ దాన్నే పూజిస్తూ తులసి దళంతో దానికి రోజు పూజలు చేస్తూ నైవేద్యాలు అవి పెడుతూ నేను గడిపేస్తూ ఉంటాను. నా మనసు నా విగ్రహం మీదే ఉంచి ఇంకా నువ్వు అక్కడే ఉన్నావు అని నేను భావిస్తూ ప్రతిరోజు కూడా స్మరించుకుంటూ ఉంటాను. నాకు ఇంకా ఈ జన్మకి ఇంతే లభించింది, ఈ లోకంలో ఇంతే ప్రాప్తించింది అనుకుంటాను. నాకు ఇంకా అదే చాలు. అది ఈ పద్యం యొక్క భావం.